అందరికీ వందనాలండి. మనం అప్పాజీ గురించి చాలా వరకు వింటున్నాం కదా. మానవుడు మహాత్మ కాగలడు కానీ పరమాత్మ కాలేడు అని పెద్దలు అంటారు. కానీ వేలాది జనం మరి అప్పాజీ గారిని ఒక పరమాత్మగా భావిస్తున్నారు. అంతమందిలో నమ్మకం కలిగింది అంటే విషయం ఏంటో తెలుసుకుందామని మా కాలనీలో ఉన్న ఒక పిన్ని గారిని అయితే కలిశాను. మరికొన్ని విషయాలు పిన్ని గారితో స్వయంగా తెలుసుకుందాం. పిన్ని గారు నమస్కారం.
నమస్కారం అమ్మా.
అప్పాజీ గురించి మాకు కొన్ని విషయాలు తెలుసుకోవాలన్నట్టు మేము వెయిట్ చేస్తున్నాం. మీకు ఎంతవరకు ఆయన మీద నమ్మకం ఉంది, ఎంతవరకు భక్తులు చాలా వరకు నమ్ముతున్నారు కదా, మీకు ఏ రకంగా నమ్మకం కలిగిందో కొంచెం వివరించండి.
సరే అమ్మా. జై అప్పాజీ. చూడమ్మా, అప్పాజీ గురించి తెలుసుకోవాలి అంటే ఈ కాలపు నడిచే దేవుడమ్మా తను. ఎందుకంటే మా అనుభవంతో చెప్తున్నాం, ఎవరో చెప్తే విన్నది కాదు ఇది. మేము స్వయంగా పోయి చూసినాం కాబట్టి అది ఆ అనుభవం అది చూసిన వాళ్ళకే తెలుస్తుంది, విన్న వాళ్ళకు ఉండదు. కొంతమంది దీ అప్పాజీని ఫేక్ అంటున్నారు, నమ్మొద్దు అంటున్నారు. ఏవేవో ఇప్పుడు కొత్తగా బిగ్ టీవీ ఛానల్ వచ్చి నిన్న ఫేక్ అని చెప్పి అంటుంది. వాళ్ళకి ఏం తెలుసమ్మా, ఒకసారి ఒక రోజు వచ్చిపోతే అయిపోతుందా? మా అనుభవం చెప్తాను వినండి. అయితే ఇలా ఇలాగే మా ఆయన కూడా ఏ సాధు వాళ్ళను ఎవరిని నమ్మడు తను సామాన్యంగా. అయితే తన ఫ్రెండ్ వైఫ్కి బాగాలేదన్నట్టు, హెల్త్ బాగాలేకపోతే హాస్పిటల్ అన్ని చూపిస్తే తగ్గలేదన్నట్టు. తగ్గకపోతే ఎవరో చెప్పారంట ఇట్లా అప్పాజీ దగ్గరికి వెళ్తే తగ్గుతుంది అంటే, మేమేమంటే ఆయన చూడాలి, యూట్యూబ్లో చాలా చూస్తున్నాము, చూడాలి, ఒక టైం పాస్ అరే చూస్తే ఎట్లుంటుందో తెలుస్తుంది అన్నట్టు వెళ్ళామన్నట్టు తన దగ్గరికి. వెళ్ళినప్పుడు అక్కడ అంతా వాతావరణం చూసాము. అప్పాజీ మా తనని తీసుకెళ్ళడ నిలబెట్టాము. అయితే మేము ఎందుకు వచ్చామో తనే చెప్పాడు. ఆ కిర్సాగర్ అని ఎవరున్నారని అడిగాడు. అయితే ఎవరు రాలేరు, మా ఎంబడి ఎవరు లేరు అటువంటి పేరు వాళ్ళని మేమే అన్నాం అన్నట్టు. అంటే ఈయన ఫ్రెండ్ లేచి లేదు అప్పాజీ నేనే కిర్సాగర్ అంటే అంటే మాకే తెలియదు, టెన్ ఇయర్స్ ఫ్రెండ్షిప్ కానీ ఆయన పేరు కిర్సాగర్ అని మాకు తెలియదు అన్నట్టు అప్పాజీ చెప్పేంత వరకు. అప్పుడు మేము అడిగాము, కిర్సాగర్ అంటావు నీ పేరు వేరే ఉంది కదా అంటే, లేదు లేదు మా అమ్మ వాళ్ళు పెట్టిన పేరు అది, మామూలుగా అది పేరు ఎవరు ఎక్కువ పిలవక కేశవ్ అని పేరు వచ్చింది, కానీ అసలు నా పేరు కిర్సాగర్ అని దాన్ని చెప్పేంతవరకు అప్పాజీ చెప్పేంతవరకు మాకు తెలియదు. అంటే ఇది ఎవరో చెప్పింది కాదు, కొంతమంది ఆ అప్పాజీ వెనకాల పిల్లలు ఉండి ఏదో చెప్పిపిస్తుండ్రు చేస్తుండ్రు, అది అబద్ధం, హండ్రెడ్ పర్సెంట్ అబద్ధం అది. అలా చెప్పడం కూడా చెప్పిన వాళ్ళు అది ఏ విధంగా చెప్తున్నారో అది మాకు అర్థం అవుతలేదు.
వెళ్ళిన భక్తులకు కూడా తిన్నారా లేదా అని అడగడము, ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోకుండా ఉండడము, పండుకున్న వాళ్లకు అరే దో దోమలు కరుస్తున్నాయని అందరికీ ఆయననే దోమ తెర కట్టడము, పండిన వాళ్ళని లేపి తినబెట్టడము.
అవును.
మన ఇంట్లోనే మనం చెయ్యం, మన పిల్లలకు మన పెద్ద మనుషులకు చెయ్యము.
అవును.
ఆయన ఎవరు మనకు చేయడానికి? ఆయన రమ్మని ఎవరు పిలుస్తలేడు. నమ్మిన వాళ్ళు వాళ్ళే పది మందిని తీసుకొని వస్తుండు, కానీ ఎవరు కూడా ఏ భక్తులకు కూడా మీరు పది మందిని తీసుకురండి నేను దేవుడు చెప్తా అని ఆయన అంటలేడు అన్నట్టు. అనవసరంగా ఆయన వెనకాల పిల్లల్ని పెట్టి ఇట్లా అప్ప చెప్పిస్తున్నాడు అనడం అది చాలా అన్యాయం అసలు.
ఆ, మ- కేవలం ఆ, ముఖం చూసి పేరు చెప్తున్నారు కదా, ఆయన ఏమన్నా సాధన చేశారా? అంటే ఇలా ఫేస్ చూసి మనకు చెప్పే సాధనలు ఎన్నో ఉంటాయి కదా, అట్లా చేసిండ్రా ఏమైనా?
అలా ఏం లేదమ్మా, వాళ్ళ తండ్రి నుంచి వచ్చింది ఆయనకి.
ఆ,
అట్లా చేయాలనుకుంటే వాళ్ళ దగ్గర ముగ్గురు అన్నదమ్ములు ఉన్నారు, ముగ్గురు కూడా చేయొచ్చు కదా.
అవును. <chuckles> అవునండి.
అయితే వీళ్ళ నాన్న నుంచి తనకు వచ్చింది అన్నట్టు.
హుహుహు. ఎందుకంటే వయసులో కూడా చిన్న అబ్బాయి ఉన్నారు కదా, అలా ఎన్- సాధ్యం అవ్వడము అంత ఈజీ కాదు అన్నట్టు.
అవునవును అవును, ఆయన అది వాళ్ళ తండ్రి నుంచి తనకు వచ్చింది అన్నట్టు.
అవును. వాళ్ళ నాన్నగారి పేరు హనుమంతరాయ్.
హనుమంతరాయప్ప.
ఆ ఆయనకు ముత్య అన్న బిరుదు రావడంతో ఆయన సంతానం ప్రకారంగా ఈయనకు కూడా అందరూ ముత్యగా భావిస్తారు. ముత్య అంటే అసలు ఏంటి అర్థం ఏంటి?
ముత్య అంటే ఒక దైవ పురుషుడమ్మా, అది అందరికీ రాదు.
ఆ, ఆహా.
అది చిన్నవాడైనా పుట్టిన పిల్లవాడైనా అన్నంత మహిమలు ఉన్నాయంటే ముత్య అనేది ఒకటి కర్ణాటక లోపల పెట్టేస్తారు అన్నట్టు. అది అది దైవ పురుషులకే అంటారు, ఎవరికంటే వాళ్ళకి అనరు అది.
ఆ, అవునా. ఓకే. <chuckles> పిన్ని గారు, మేము ఈ కాలనీలో మ్, పది సంవత్సరాల నుండి మీరు మాకు తెలుసు, నేను మీకు ఈ మధ్య అయితే పరిచయం అయ్యాను. మీరు ఒక ఎకరానో ఎంతనో భూమి కూడా ఆయనకు దానంగా ఇచ్చారని నేను విన్నా.
అవునమ్మా, అయితే ఇది కూడా ఒక మహిమనే ఉందమ్మా.
అది ఎలా?
మేము వెళ్ళ వెళ్ళక ముందే త్రీ మంత్స్ బ్యాకే అప్పాజీ ఒకరు ముందర అన్నాడట, పలాని వాళ్ళు మటన్కి జాగా ఇస్తారు, అక్కడ మఠం అవుతుంది అని చెప్పి చెప్పారట.
ఉమ్, అవును.
అయితే అది మేమనేది మాకు కూడా తెలియదు, అప్పుడు అప్పనే మాకు పరిచయం లేదన్నట్టు.
ఉమ్,
అయితే మేము కూడా పొలము దున్నేటప్పుడు కూడా ఎవరు ఏదైతే అప్పకు మేము ప్లేస్ ఇచ్చామో అక్కడ పంట ఎవ ఏనీయలేదు.
ఉహు,
ట్రాక్టర్ ఖరాబ్ కావడము, లేబర్ రాకుండా ఉండడము, ఎందుకైతుందప్ప ఇట్లా అని చెప్పి ఈయనేమన్నాడంటే, ఇది ఇంత ప్లేస్ మనం ఏం చేయొద్దు, ఉండకోక ప్లేన్ గానే ఉండకోక అని చెప్పేసి వదిలేసామన్నట్టు. వదిలేసిన ఒక ట్వంటీ డేస్కి మేము మాల రోజాకు వెళ్ళడం జరిగింది. అయితే అక్కడ ఒక విశ్వనాథ్పూర్ వాళ్ళు వచ్చారు అప్పని దర్శనం చేసుకోవడానికి.
అవును. ఉమ్,
అప్పుడు వాళ్ళ ఆ ఊరు లోపల ఒకరు ప్లేస్ ఇస్తాము అని చెప్తే అప్పాజీ ఏమన్నారంటే మీరు పోయి చూసి రండి, బాగుంటే అక్కడ మఠం చేద్దామని చెప్పారన్నట్టు.
అవును.
చెప్తే అక్కడ మేము వెళ్ళి చూసేసరికి అక్కడ ప్లేస్ అంత కన్వీనియంట్ లేక వాళ్ళు వంద గజాలు ఇస్తారు అంటే ఆశ్రమం చేయడం కూడా సరిపోదు కాబట్టి మేమే ఇయ్యాలని చెప్పి ఆ విధంగా మాకు ఆ భగవంతుడు మాకు సంకల్పం చేయించాడు.
మీకు
డైరెక్ట్ ఆయన ఎప్పుడు కూడా మాకు ప్లేస్ కావాలి ఇట్లా ఇవ్వండి అని ఆయన అడగలేదు, మేము ఇవ్వాలని కూడా అంత థాట్ మాకు లేకుండే.
అవును.
అయితే ఆ విధంగా ఆయన మా మనసు లోపల సంకల్పం తెప్పించిండు.
ఓకే.
తెప్పించి మేము స్వయంగా మేమే వెళ్ళి,
మీకు మీరే ఇచ్చారు తప్ప ఎవ్వరి
ఆయన ఎవరు అడగలేదు, ఎవరు ప్రోత్సాహం లేదు ఇవ్వమని.
అవునవును.
అయితే అక్కడ వెళ్ళేసరికి మేము స్వయంగా అప్ప మేమే ఇయ్యాలనుకుంటున్నాము అంటే మీరు మనస్ఫూర్తిగా చెప్తున్నారా అంటే అవునప్ప మేము మనస్ఫూర్తిగా చెప్తున్నాము అంటే అక్కడ వృద్ధాశ్రమం అనాథాశ్రమం చేయాలని ఉంది నాకు, తప్పకుండా నేను చేస్తా అని చెప్పి అప్పుడు చెప్పినాక తర్వాత వేరే వాళ్ళు అన్నారు అన్నట్టు భూమి పూజ రోజు మాకు మీరు మీరు పోకముందే త్రీ మంత్స్ ముందే ఇక్కడ అవుతుంది అన్నారు, మేము ఎవరో అనుకున్నాం కానీ మీకు ఆ ప్రసాదం దొరికింది అని చెప్పి అన్నారు.
పిన్ని గారు, మీరు అప్పాజీ పైన నమ్మకంతో చేశారో ఎలా చేశారో కానీ ఆశ్రమం కోసం మీరు ఇచ్చిన భూమి అయితే ఉపయోగపడుతుంది. అది చిన్న విషయం కాదు ఆశ్రమాల కోసం. ఎందుకంటే ఎంతో మంది పెద్దవాళ్ళు పిల్లలు సరిగా చూసుకోలేక ఎన్నో బాధలు పడుతూ ఉంటారు. ఇలాంటి ఆశ్రమాలు కట్టించాలని ఎంతో మంది అనుకుంటారు, కానీ ఫైనాన్షియల్గా వాళ్ళకు స్తోమత లేక, స్థలం లేక అట్లా ఎంతో మంది అభిప్రాయాలు ఉన్నాయి. కానీ మీకు అలాంటి అభిప్రాయం లేకుండానే మీకు ఏదో దైవ సంకల్పం వల్ల మీరు ఆ భూమి ఇవ్వడం అంటే ఇప్పుడు అక్కడ ఆశ్రమం ఇంచుమించు స్టార్ట్ అయిపోయిందా లేకపోతే ఇంకా టైం పడుతుందా?
లేదమ్మా, అది మాకు దైవ సంకల్పం అనాలో లేక మాకు మోక్ష మార్గం అనాలో మాకు కూడా అర్థమైతలేదు. అయితే యాక్చువల్లీ మేము అప్పాజీ దగ్గరికి వెళ్ళినాము. మేము ఏ విధంగా వెళ్ళినాము అంటే మాకు మనశ్శాంతి లేకుండే ఫస్ట్ ఆఫ్ ఆల్.
అవును.
అప్పాజీ దగ్గరికి మేము వెళ్ళడానికి కారణం ఏంటంటే మాకు ఏదో రకంగా మానసికంగా ప్రాబ్లం ఉండే, కానీ వాళ్ళ ఫ్రెండ్ ద్వారా వెళ్ళినప్పుడు ఉత్తగా మేము పోయి బ్లెస్సింగ్ తీసుకొని వచ్చినాము.
అవును.
అయితే అప్పటి నుంచి మాకు ఇప్పటి వరకు మా ఇంట్లో మనశ్శాంతి కానీ ప్రశాంతత కానీ అన్ని రకాలుగా మాకు దొరికింది. మెయిన్ మనశ్శాంతి ఉంటే అన్ని దొరికినట్టే. అది మా దగ్గర లేకుండే అప్పాజీ దగ్గరికి వెళ్ళినాక అది దొరికింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు మేము మా ఫ్యామిలీలో హ్యాపీగా ఉన్నాం. అదే అమ్మా, ఇప్పుడు మఠానికి కూడా అప్పాజీ గారు చూసుకుంటా అన్నారు. అయితే మాకు చాతనైన కొలది ఒక ఫోర్టీన్ ల్యాక్స్ వరకు ఒక బేస్మెంట్ వరకు తీసుకొచ్చినాం. మనం ఏం చేయండి ఒకరికి అడగాలన్నా గానీ ఏం అడగాల అని అడగకుండా ఒక మా సొంత పైసలతోని చేసాము. అక్కడక్కడ కొంతమంది ఇచ్చారు, కొంతమంది ఇంకా ఇవ్వాల్సిన వాళ్ళు ఉన్నారు. అందరికి ఎవరికేం ప్రెషర్ చేస్తలేదు, భక్తి కొలది ఎంత ఇచ్చినా తృప్తి అన్నట్టు అంతలో ఉంది. అప్పాజీ ఏమన్నారంటే, నేను చూసుకుంటాను, మీరేం ఫికర్ చేయకండి, ఎప్పుడు అయ్యేది అప్పుడు అవుతుంది అని చెప్పి చెప్పారు. అది ఆడికే ఆగిపోయింది అన్నట్టు.
ఓకే అమ్మా.
హలో అమ్మా, ఇంకోసారి ఇంకోటి ఏమైందంటే బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు నిన్న వెళ్ళారట. వెళ్ళాక అక్కడ వాళ్ళకి ఏమనిపించిందంటే అప్పాజీ ఫేకు, మొదలే ఫోన్ నంబర్లు అడుగుతాడు, మొదలే అందరివి పిల్లలకు పంపించి పేర్లు తెలుసుకుంటాడు అని వాళ్ళు చెప్తున్నారు కదా, అది హండ్రెడ్ పర్సెంట్ రాంగ్ అమ్మా.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు మనకి మన ఇంటి లోపల మన తాతయ్య పేరు తెలుసు, మన నాన్న తండ్రి పేరు తెలుసు, ఆ తండ్రి పేరు కూడా తెలుసు అనుకుందాం.
అవును.
ముత్తాత పేరు తెలవాలంటే మనకు తెలియదమ్మా, మనం అడగము, ఆలోచన రాదు.
అవును.
కానీ ఆయన ఆడికి పోతే మనకు చెప్తాడమ్మా, వాళ్ళ నుంచి వాళ్ళది ఏం తప్పు జరిగింది, వాళ్ళది ఏం మంచి చేశారు, వాళ్ళ పాపం ఏందో మనం కడుక్కోవాలని కూడా వాళ్ళ పేర్లతో చెప్తాడు. అంటే అది మామూలు మాట కాదు.
అవును.
అయితే ఏదో ఒకరి పేరు తెలుసుకొని ఫోన్ నంబర్ తెలుసుకొని చెప్తాడు అనుకుందాం, అక్కడ వేల జనాలు వస్తారు.
అవును.
అందరు ఫోన్ నంబర్లు చెప్పాలంటే మన ఇంటి నంబరే గుర్తుండదు, మన సొంత నంబరే ఒకసారి కన్ఫ్యూజ్ అవుతాం.
అవును. <chuckles>
అంతమందిది ఆయన చెప్పడం అంటే not a joke అది. ఇంకోటి పేర్లు చెప్పడము, ఫోన్ నంబర్లు చెప్పడము, ఆయన దేవుడు అనుకోవడం అని అంటున్నారు కదా బిగ్ టీవీ ఛానల్ వాళ్ళు, అది ఉండదు. ఎవరే కానీ ఒకరు పోయినాక అక్కడ మంచి జరిగిందంటేనే వాళ్ళు పది మందికి చెప్పి తీసుకొని వస్తారు. ఆయన ఎవరి దగ్గర ఒక రూపాయి తీసుకోడు, ఫ్రీగా అన్నం పెడతాడు. అక్కడనే ఉండడానికి కానీ వసతులు కానీ అన్నీ ఉన్నాయి కానీ ఏ దానికి ఒక రూపాయి తీసుకోరు వాళ్ళు. వాళ్ళు సంపాదించాలని చెప్పి చెప్తలేడు అప్పాజీ. నమ్మిన వాళ్ళు వస్తారు, నమ్మని వాళ్ళు రారు. కానీ నమ్మి నన్ను దగ్గర రండి అనేది ఎవరికైతే ఆయన పిలవడు. ఆయన ఆయన రూపంలోనే భగవంతుని స్వరూపం ఉంది. అందరు ఏమనుకుంటున్నారంటే ఫోన్ నంబర్లు చెప్తున్నాడు, వాళ్ళ ఇంటి పేరు చెప్తున్నాడు, వాళ్ళ పేరు చెప్తున్నాడు కాబట్టి పోతుండంటే ఇప్పుడు రేపు జనాలు పిచ్చోళ్ళు కాదమ్మా. ఎందుకంటే అంత ఇప్పుడు ఎడ్యుకేటెడ్ ఉన్నారు.
అవును.
ఇప్పుడు ఆ వయసు లోపల ఆయన ఆడుకునే ఆయన పైసలు.